హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, గమనించండి, కొంతమందికి సందేహం ఉండడం జరుగుతుంది. ఇతను కాసేపు బైక్ వీడియోస్ పెడతాడు, కాసేపు ఎలక్ట్రికల్ వీడియోస్ పెడతాడు. అసలు ఏంటి, అసలు ఈ ఛానల్లో ఏమేమి వీడియోస్ అసలు వస్తాయి, ఇతను టెక్నీషియన్ అంటున్నాడు అని మీకు సందేహము ఉండవచ్చు. గమనించండి, ఈ ఛానల్లో మెకానికల్కి సంబంధించి, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి, అలాగే ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి videos, unboxing products, unboxing videos, products reviews, అలాగే రిపేర్ వీడియోస్ కూడా ఈ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు గమనించండి, నేను ఇప్పటి వరకు ఈ బైక్ వీడియోస్ ఎందుకు చేశానంటే, మనకి నిత్య అవసరాలలో ఈ వాహనం అనేది ఒకటి కనుక ఈ బైక్ సబ్జెక్ట్ అనేది మీకు అందించడం జరిగింది యాజ్ ఏ టెక్నీషియన్గా. గమనించండి, మేబీ ఇక వీడియోస్ పెద్దగా రాకపోవచ్చు. మరి ముఖ్యంగా ఈ ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించి, ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వీడియోస్, రివ్యూస్, అన్బాక్సింగ్స్, ఈ వీడియోస్ అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. గమనించండి, నేను పెట్టేటటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఉపయోగపడాలని నేను ఆశిస్తున్నాను. చివరి వరకు మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఉండాలి. Thank you for watching.